నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లా జీకే వీధి మండలం కమ్మరి తోటలో ప్రజలు నీటి కష్టాలు. జిల్లా కలెక్టర్ స్పందించి తమ కష్టాలను గట్టెక్కించాలని గిరిజనులు వేడ్కోలు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలంలో గత ఏడాది సెప్టెంబర్ 8వ తేదీన భారీ వర్షాలకు జల ప్రళయం సృష్టించడంతో తొమ్మిది చోట్ల కొండ చరియలు విరిగిపడి బీభత్యాన్ని సృష్టించడంతో కమ్మరి తోటకు నీటి సరఫరా అయ్యే పైపులు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. దీంతో రాబోయే ఎండాకాలంలో తమకు నీటి కష్టాలు తప్పవని పీసా కమిటీ కార్యదర్శి కిల్లో ధర్మారావు, గ్రామ వార్డ్ మెంబర్ కిలో ఆంజనేయులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎండలు తీవ్ర రూపం దాల్చకముందే తమ గ్రామానికి మంచినీటి సౌకర్యం కొరకు ఏర్పాటు చేసిన ప్రాంతంలో జలధార ఇంకిపోవడంతో ఇబ్బందులు తప్పేలా లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి పైపులైన్ నుండి మరో 500 మీటర్ల దూరంలో ఉన్న ప్రాంతానికి పైప్ లైన్ వేసినట్లయితే తమ నీటి కష్టాలు గట్టెక్కుతాయని తెలిపారు. 100 కుటుంబాలు నివాసముండే కమ్మరి తోట ప్రజల నీటి కష్టాలపై అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, సంబంధిత అధికారులు సత్వరమే స్పందించి ఎండాకాలంలో తమ నీటి కష్టాల నుండి గట్టెక్కించాలని వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు రెడ్డి లింగమూర్తి ప్రసాదు, కొట్టక్కి ప్రసాదు, సప్పల సత్యమూర్తి, రెడ్డి బాబురావు పాల్గొన్నారు.
ఇంకా కొద్ది రోజుల్లో ఎక్కువగా ఎండ కాస్తే వాటర్ కూడా ఇంకిపోయే ప్రమాదం ఉంది. ఇదిగో సార్, చూస్తున్నాము. ఈ నెలలోనే వాటరు ఇంత కొద్దిగా వస్తుంది. ఇదిగో ఇక్కడ నుంచి ఈ గొట్టం ద్వారా అది ఊరి ట్యాంక్కి వెళ్తుంది సార్. చాలా కొద్దిగా వస్తుంది. ఇంకా కొద్దిగా ఒక వారం రోజులు గనక గట్టిగా ఎండ కాస్తే ఈ నీళ్లు కూడా ఇంకిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కమ్మరితోట గ్రామ ప్రజలు ఏదైతే 100 గడపల ప్రజలు ఉన్నారో వాళ్ళు తాగటానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ వారు అలాగే ఈ సంబంధిత అధికారులు అందరికీ కూడా తెలియజేస్తున్నాం సార్. మా యొక్క ఈ కమ్మరితోట గ్రామ ప్రజల యొక్క ఆడపిల్లల్ని బాధల్ని మీరు గమనించాలి. మరి ఎక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకొని తాగాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ఇదిగో సార్, చాలా కొద్దిగా వస్తుంది, చాలా తక్కువ వస్తుంది వాటర్. ఇదిగో కాబట్టి అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ వారు గారి దీనిపైన స్పందించి మాకు ఏదైతే ఈ ప్లేస్ ఉందో ఇక్కడ నుంచి మరలా ఒక 500 మీటర్లు అటువంటి పైపు కావాలి సార్. కాబట్టి మీరు దీనిని గమనించి 500 మీటర్లు కనుక ఈ పైపు ఇస్తే ఇక్కడ నుంచి జాయింట్ చేసి ఇంకా పైన వాటర్ ఎక్కువ వస్తుంది సార్. అక్కడ కనుక పెట్టినట్లయితే మాకు ఎండాకాలంలో మరలా వాటర్ చాలా సమృద్ధిగా దొరుకుతుంది. కాబట్టి దయవుంచి మా గ్రామానికి ఈ కుళాయి పైపును మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలు మేము కోరుకుంటున్నాం. ఎండాకాలంలో చాలా విపరీతమైన ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని గమనించి మీరు మా ఊరికి 500 మీటర్లుగా కుళాయి, గొట్టం కనుక ఇస్తే మేము దాన్ని ఇక్కడ నుంచి జాయింట్ చేసి ఆ పైకి కనుక పెట్టినట్లయితే వాటర్ మరలా పుష్కలంగా మా ఊరికి రావడం జరుగుతుంది సార్. Thank you, ధన్యవాదములు.